Friends, welcome back to our channel. ఈరోజు ఉన్న ముఖ్యమైన జాబ్ మరియు ఎడ్యుకేషన్ అప్డేట్స్ చూసినట్లయితే ముందుగా ఫస్ట్ వన్ వచ్చేసి టెట్ వివరాల సవరణకు మరో అవకాశం అంటూ ఈనాడు ఆర్టికల్ రాసింది. ఉపాధ్యాయ అర్హత పరీక్షలో మార్కులు, హాల్ టికెట్, ఇతర పలు వివరాలను ఆన్లైన్లో నమోదు చేయడంలో తప్పులు సవరణకు గాను పాఠశాల విద్యాశాఖ అభ్యర్థులకు మరో అవకాశం అయితే ఇవ్వబోతుంది. డిఎస్సి తుదికి విడుదలైన నేపథ్యంలో పదుల సంఖ్యలో అభ్యర్థులు అయితే టెట్ వివరాలు సరిచేయాలని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి అయితే వస్తున్నారు. ఈ సవరించకుండా తప్పులను సవరించకుండా జీఆర్లు ఇస్తే సమస్యలు ఎదురవుతాయని భావించిన అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. రెండు రోజుల పాటు ఈ ఎడిట్ ఆప్షన్ అయితే ఉండబోతుంది. ఈ రోజు లేదా రేపు అన్నట్లయితే ఈ అవకాశం అయితే రాబోతుంది. ఎడిట్ ఆప్షన్ అయితే ఈ రోజు లేదా రేపు అయితే ఉండే అవకాశం ఉన్నట్టు ఇక్కడ రాయడం జరిగింది. ఓకేనా, ఇది టెట్ ఎడిట్కి సంబంధించిన అప్డేట్ ఈనాడులో వచ్చింది. నెక్స్ట్ అదేవిధంగా టెట్ మార్కుల అప్లోడ్కు ఛాన్స్ అంటూ నమస్తే తెలంగాణ ఆర్టికల్ రాసింది. డిఎస్సి ఫలితాల విడుదల కంటే ముందే టెట్ మార్కులను అప్లోడ్ చేసుకునే అవకాశాన్ని విద్యాశాఖ అయితే కల్పించబోతుంది. ఇందుకు రెండు రోజుల పాటు అవకాశం కల్పించాలని అధికారులు నిర్ణయించారు. డిఎస్సి ఫైనల్ కీ ఇప్పటికే విడుదల చేశారు. ఫైనల్ కీ పైన అభ్యంతరాలు పెద్ద ఎత్తున వస్తుండడంతో ఆయా అభ్యంతరాలను రివ్యూ కమిటీకి అయితే పంపబోతున్నారు. కమిటీ పరిశీలన పూర్తయిన తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీ విడుదల చేయబోతున్నట్టు విద్యాశాఖ అయితే తెలుస్తుంది. సో ఇక్కడ రాశారన్నమాట, కమిటీ పరిశీలన పూర్తయిన తర్వాత రివైజ్డ్ ఫైనల్ కీని విద్యాశాఖ విడుదల చేయనుంది. ఆ తర్వాత టెట్ మార్కును కలిపి జేఆర్ఎల్ విడుదల చేస్తారు. దీంట్లో భాగంగానే టెట్ మార్కులను మరోసారి అప్లోడ్ చేసుకునే అవకాశం ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. దీనికి సంబంధించి ఒకటి లేదా రెండు రోజుల్లో ప్రకటన విడుదల కాబోతుంది. సో ఇక్కడ సంబంధించిన ఇక్కడ చూసినట్టయితే ఫైనల్ కీ పైన చాలామంది అయితే అబ్జెక్షన్స్ చేస్తున్నారు మళ్ళీ. సో రాతపూర్వకంగా అయితే తీసుకుంటున్నారు. సో వాటిని రివ్యూ కమిటీకి పంపుతున్నట్టు తెలుస్తుంది. వారు రివ్యూ చేసిన తర్వాత ఫైనల్ కీ రివైజ్ అవుతుందని ఇక్కడ రాశారు. సో రివైజ్ అవుతుందా లేదనేది చూడాలి మరి. డిఎస్సి ఫైనల్ కీ తప్పులపై నిపుణుల కమిటీ రివ్యూ, టెట్ మార్కులు అప్లోడింగ్కు అవకాశం. సో డిఎస్సి ఫైనల్ కీలో దొరికిన తప్పులపై అధికారులు పునఃపరిశీలన చేయబోతున్నారు. దీనిపైన నిపుణుల కమిటీ మరోసారి సమావేశమై పరిశీలించినట్లు పాఠశాల విద్యాశాఖలోని ఓ ఉన్నత అధికారి తెలిపారు. డిఎస్సి ఫైనల్ కీలోనూ చాలా వరకు తప్పులు దొరికినట్లు పలువురు అభ్యర్థులు ఆధారాలతో సహా సోమవారం అధికారులకు అభ్యంతరాలు అయితే సమర్పించారు. ఈ అభ్యంతరాలపైన నిపుణుల కమిటీ సమావేశమై నిజానిజాలను తేల్చబోతుంది. ఒకవేళ తప్పులు దొరికినట్లు గుర్తిస్తే రీవైజ్డ్కి ఇచ్చే అవకాశం ఉంది, లేకుంటే ఫైనల్ కీనే పరిగణలోకి తీసుకుంటారు. ఇదిలా ఉంటే దరఖాస్తు చేసుకునేటప్పుడు చాలామంది అభ్యర్థులు అయితే టెట్ మార్కులను సరిగా ఎంటర్ చేయలేదు. సో వారికి మరో అవకాశం అయితే రాబోతుంది. సో ఇది విజయక్రాంతిలో రాసిన అప్డేట్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా చూసినట్లయితే కొత్తగా వెయ్యి మంది కేజీబీవీ టీచర్లు అంటూ వెలుగు ఆర్టికల్ రాసింది.
ఖాళీల నేపథ్యంలో భర్తీకి సర్కారు నిర్ణయం. సో రాష్ట్రంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి సర్కారు చర్యలు అయితే ప్రారంభించింది. గత ఏడాది నిర్వహించిన రిక్రూట్మెంట్ టెస్ట్ ఆధారంగా ఆయా పోస్టులు నింపేందుకు నిర్ణయం తీసుకుంది. సో జిల్లాలోని ఖాళీలకు అనుగుణంగా సాధ్యన సాధ్యమైనంత త్వరగా భర్తీ చేయాలని స్కూల్ డైరెక్టర్ మనకు నరసింహారెడ్డి గారు అయితే డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. సో రాష్ట్రంగా మనకు మొత్తంగా రాష్ట్రంలో ఫోర్ నైంటీ ఫైవ్ కేజీబీవీలు అవుతున్నాయి. వాళ్ళలో టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి బదిలీలు అయితే ట్రాన్స్ఫర్స్ అయితే అయ్యాయి. సుమారు నాలుగు వందల యాభై మందికి స్థానచలనం జరిగింది. వారందరినీ పాత స్కూళ్ళ నుంచి సోమవారం రిలీజ్ చేయగా మంగళవారం కొత్త స్కూల్లో అయితే జాయిన్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో దాదాపుగా సుమారుకు సుమారుగా వెయ్యికి పైగా స్పెషల్ ఆఫీసర్లు, పీజీసీఆర్టీలు, సిఆర్టీలు, పీఏటీలు, అదేవిధంగా తదితర ఖాళీలు అయితే ఏర్పడ్డాయి. సో జూన్లోనే వీటిని భర్తీ చేయాలని ఉత్తర్వులు జారీ చేసినప్పటికీ వివిధ కారణాలతో అయితే ఆగిపోయింది. తాజాగా బదిలీలు పూర్తి కావడంతో ఆయా ఖాళీలను భర్తీ చేసుకోవాలని డిఈఓలకైతే ఆదేశాలు వచ్చాయి. సో మనకి ఏవైతే రీసెంట్గానే ఈ కేజీబీవీలో రిక్రూట్మెంట్ అయితే జరిగింది, అంటే అవుట్సోర్సింగ్ విధానంలో. సో వారిని మెరిట్ ఆధారంగా మళ్ళీ భర్తీ చేయబోతున్నారు. ఓకేనా? సో దాదాపుగా వెయ్యి పోస్టులు భర్తీ అవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇది కేజీబీవీ స్కూల్లో పోస్టులకు సంబంధించిన అప్డేట్ అన్నమాట. కలెక్టర్ల అనుమతితో ఈ అభ్యర్థులకు మనకైతే పోస్టింగ్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఓకేనా? నింపబోతున్నారు. నెక్స్ట్ టీజీ సెట్ ఎగ్జామ్స్ ప్రారంభం, తొలి రోజు డెబ్బై ఎనిమిది శాతం అటెండ్. సో అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ లెక్చరర్ పోస్టులకు అవసరమైన అర్హత పరీక్ష ఏదైతుందో తెలంగాణ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే స్టార్ట్ అయిందనమాట. మంగళవారం తొలి రోజు ఉస్మానియా యూనివర్సిటీలో హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ప్రొఫెసర్ అయిన Limbadri question paper key password release చేసి పరీక్షలను ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరగబోతున్నాయి. మొత్తంగా ఇందులో చూసుకున్నట్టయితే ముప్పై మూడు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మంగళవారం రెండు సెషన్లు కలుపుకొని దాదాపుగా పదకొండు వేల మంది అటెండ్ కావాల్సి ఉన్నప్పటికీ తొమ్మిది వేలకు పైగా అయితే అటెండ్ అయ్యారు. ఓకేనా? సో మూడు రోజుల పాటు అయితే జరగబోతుంది. పది, పదకొండు, పన్నెండు తేదీలలో అయితే టీఎస్ సెట్ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. ఓకేనా? ఇది మనకు సెట్ ఎగ్జామ్స్ సంబంధించిన అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.